2024లో ఓన్లీ హైదరాబాద్లో 1.57 crore biryani orders వచ్చినాయి. అది కూడా ఓన్లీ స్విగ్గీ ప్లాట్ఫామ్లోనే. అసలు ఇంగ్రీడియంట్స్ గురించి కాకుండా బిర్యానీలో ఏముందో ఒక్కసారైనా ఆలోచించారా? లాస్ట్ టైం మా ఫ్రెండ్స్తో మెహఫిల్లో బిర్యానీ తినేటప్పుడు సేమ్ డౌట్ నాకు కూడా వచ్చింది. అసలు బిర్యానీలో ఎన్ని క్యాలరీస్ ఉంటాయి? వెంటనే ఒక మినీ చికెన్ బిర్యానీ పార్సల్ తీసుకున్నా, ఈక్వినాక్స్ ల్యాబ్లో టెస్టింగ్ ఇచ్చిన. ఈక్వినాక్స్ ల్యాబ్ అనేది ఒక ఫుడ్ టెస్టింగ్ ల్యాబొరేటరీ. మనం ఏదైనా ఫుడ్ శాంపిల్ ఇస్తే అందులో ఎన్ని క్యాలరీస్ ఉన్నాయి, ఎంత ఫ్యాట్ ఉంది, ఎంత ప్రోటీన్ ఉంది, ఇలాంటి డీటెయిల్స్ అన్ని ఒక రిపోర్ట్ లాగా ప్రొవైడ్ చేస్తారు. జనరల్గా ఈ డీటెయిల్స్ అన్ని ప్యాకేజ్డ్ ఫుడ్స్ వెనుక న్యూట్రిషనల్ టేబుల్లో ఉంటాయి. కానీ నాకు బిర్యానీలో ఎన్ని క్యాలరీస్ ఉన్నాయో తెలుసుకోవాలని క్యూరియాసిటీ ఉండే. సో నేను దాన్ని టెస్టింగ్ ఇచ్చిన. జనరల్గా నాకు బిర్యానీ ఎట్లా చేస్తారో తెలుసు, 2-3 సార్లు చేసిన ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. కాబట్టి నేను గెస్ చేయడానికి ట్రై చేసిన. 100 గ్రామ్స్ ఆఫ్ బిర్యానీలో ఒక 200 to 300 calories, 10 to 15 grams of fat, ఒక 20 గ్రామ్స్ ఆఫ్ కార్బోహైడ్రేట్స్ ఇట్లా ఉంటుంది అనుకున్నా. కానీ రిపోర్ట్ చూడగానే షాక్. 100 గ్రామ్స్ ఆఫ్ బిర్యానీలో ఓన్లీ 135 క్యాలరీస్ మాత్రమే ఉన్నాయి. సో యాక్చువల్ రిపోర్ట్ చూస్తే 2 grams of fat, 9.5 grams of protein, 20 grams of carbs, 2.5 grams of sugar and just 0.4 grams of saturated fat. నేను ఇప్పటికీ ఈ బిర్యానీతో కలిపి ఒక 5 ఐటమ్స్ టెస్టింగ్కి ఇచ్చిన. French fries, fried chicken, milk shake and ice cream. వీటన్నిటితో కంపేర్ చేస్తే బిర్యానీలో ఉండే క్యాలరీస్ చాలా అంటే చాలా తక్కువ. యాక్చువల్లీ ఆ వీడియోస్ అన్ని ఇంగ్లీష్లో ఉన్నాయి, వాటిని మళ్ళీ రీమేక్ చేయాలి. మీకు కావాల్సి వెళ్ళి చూడొచ్చు. ఇక్కడ వరకు చూసి బిర్యానీ హెల్దీ అని ఫిక్స్ అవ్వకండి, just wait. National Institute of Nutrition వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఒక డేలో సెడెంటరీ లైఫ్ స్టైల్ లీడ్ చేసే పర్సన్కి కావాల్సింది 2000 క్యాలరీస్. సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే ఒక డేలో తినడం, ఆఫీస్ పని చేసుకోవడం తప్ప ఇంకేం ఫిజికల్ యాక్టివిటీ లేకపోతే ఆ లైఫ్ స్టైల్ని సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటారు. మినీ చికెన్ బిర్యానీలో ఇచ్చేది 850 గ్రామ్స్ ఆఫ్ బిర్యానీ. అంటే ఇందాక చెప్పిన వాల్యూస్ని 9తో మల్టిప్లై చేయాలి. 1200 calories and 30 grams of fat ఆ బిర్యానీలో ఉండేది. Same National Institute of Nutrition వాళ్ళు చెప్పేది ఏంటంటే, వన్ డేలో ఓన్లీ 8 to 10% of calories మాత్రమే మనకు ఫ్యాట్ నుంచి రావాలి. అంటే 2000 క్యాలరీస్లో 200 క్యాలరీస్ మాత్రమే ఫ్యాట్ నుంచి రావాలి. 1 గ్రామ్ ఆఫ్ ఫ్యాట్కి 9 క్యాలరీస్. కానీ బిర్యానీలో ఉంది 30 గ్రామ్స్ ఆఫ్ ఫ్యాట్, అంటే 270 క్యాలరీస్. సరే, 270 అనేది 200కి దగ్గరగా ఉంది కదా, సో పెద్ద ప్రాబ్లం కాదనుకోవచ్చు. కానీ మీరు బిర్యానీ తిన్న రోజు ఇంకేం ఫుడ్ తినకుండా ఉండరు కదా. మార్నింగ్, ఆఫ్టర్నూన్ ఆర్ నైట్ ఏదో ఒక ఫుడ్ తింటారు, అందులో కూడా ఫ్యాట్ ఉంటుంది. కాబట్టి ఆ రోజు మీరు తినాల్సిన దానికన్నా డబల్ ఫ్యాట్ తీసుకుంటారు. 100 గ్రామ్స్ ఆఫ్ బిర్యానీలో 135 క్యాలరీస్ ఉన్నంత మాత్రాన మనం 100 గ్రామ్స్ తింటామా? లేదు. సో ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పోర్షన్ కంట్రోల్. ఒక హాఫ్ ప్లేట్ బిర్యానీ తిని ఆపేస్తే బిర్యానీని మించిన బెస్ట్ జంక్ ఫుడ్ ఇంకేది ఉండదు. కానీ మనం ఆగుతామా? మొత్తం తింటాం. తినే ముందు స్టార్టర్ తింటాం, తినేటప్పుడు కూలింగ్ తాగుతాం, తిన్నాక స్వీట్ తింటాం. ఇవన్నీ కలిపి ఒక్కటే పూటలో 2000 క్యాలరీస్ ఈజీగా దాటిపోతాయి. అట్లీస్ట్ ఈ కూల్ డ్రింక్స్, స్వీట్స్ ఆపితే చాలా బెటర్. అండ్ ఈ వాల్యూస్ అన్నీ ప్లెయిన్ బిర్యానీకి మాత్రమే వర్తిస్తాయి. అంతేగాని లాలీపాప్ బిర్యానీ, ఫ్రై పీస్ బిర్యానీ, లేకుంటే మండి, ఇవన్నిటికీ ఈ వాల్యూస్ లెక్క కడితే అస్సలు నడవదు. అసలు వీళ్ళు 140 రూపీస్కి 850 గ్రామ్స్ ఆఫ్ బిర్యానీ ఎలా ఇస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. అండ్ నేను ఇక్కడ మేఫిల్కి అడ్వర్టైజ్మెంట్ చేయట్లేదు, ఆ స్టేజ్లో ఉన్నాను కూడా నేను అసలు అనుకోవట్లేదు. అండ్ మెహ్ఫిల్ లాంటి ఒక బ్రాండ్కి ఒకరు అడ్వర్టైజ్మెంట్ చేయాల్సిన అవసరం కూడా అస్సలు లేదు. కానీ 100 గ్రామ్స్ ఆఫ్ బిర్యానీకి 135 క్యాలరీస్ అంటే స్టిల్ షాక్లోనే ఉన్నాను నేను. అసలు మీరు బిర్యానీ ఎన్నిసార్లు తింటారు? మంత్కి ఒకసారా? అయితే ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎక్స్ట్రా కూలింగ్స్, డెజర్ట్స్ యాడ్ చేయకుండా తినేసి రండి, నో ప్రాబ్లం. వారానికి ఒకసారి తింటున్నారా? ఇక్కడే అసలు ప్రాబ్లం స్టార్ట్ అయ్యేది. అసలు సెడెంటరీ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తూ వారానికి ఒకసారి బిర్యానీ తింటే అట్లీస్ట్ 1 మంత్కి ఒక హాఫ్ కేజీ బరువు పెరుగుతారు. 1 కేజీ బరువు పెరగాలంటే 7500 to 8000 calories తినాలి. మనకు డేలో కావాల్సింది 2000 క్యాలరీస్ మాత్రమే. కానీ మనలో చాలామంది డేలో 2000 క్యాలరీస్ కన్నా ఎక్కువే తింటారు. అలా తింటూ ఫిజికల్ యాక్టివిటీ లేకుండా వారానికి ఒకసారి బిర్యానీ తింటే 1 మంత్కి హాఫ్ కేజీ కాదు, ఇంకా అంతకన్నా ఎక్కువే బరువు పెరుగుతారు. అలాగే fat loss or weight loss జర్నీలో ఉన్న వాళ్ళు వీక్ అంతా కష్టపడి మెయింటైన్ చేసిన క్యాలరీ డెఫిసిట్ అంతా చీట్ మీల్ లాగా ఒకే ఒక్క బిర్యానీతో మొత్తం పోగొట్టుకుంటారు. అలాగే ఈ బిర్యానీలో ఉండే స్పైసీనెస్ వల్ల, మసాలాల వల్ల ఫ్లూయిడ్ రిటెన్షన్ అయ్యి next day morning weighing scale మీద ఇంకో హాఫ్ కేజీ బరువు పెరిగినట్టు కనిపిస్తారు. అంతేకాకుండా pimples, constipation and other digestive issues వల్ల ఇబ్బంది పడే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. నేను టెస్టింగ్కి ఇచ్చింది రెగ్యులర్ చికెన్ బిర్యానీ కాబట్టి ఫ్యాట్స్, ట్రాన్స్ ఫ్యాట్స్ చాలా తక్కువ ఉన్నాయి. For example chicken 65 biryani, lollipop biryani ఇలాంటివి తీసుకుంటే అవన్నీ ఫ్రైడ్ చికెన్ పీసెస్ కాబట్టి అందులో ట్రాన్స్ ఫ్యాట్స్ కానీ సాచురేటెడ్ ఫ్యాట్స్ కానీ చాలా ఎక్కువ ఉంటాయి. అవి రెగ్యులర్ బిర్యానీతో పోలిస్తే చాలా అంటే చాలా అన్హెల్దీ. మీకు నిజంగా బిర్యానీని వదలాలని లేకుంటే రెగ్యులర్ బిర్యానీకి స్టిక్ ఉండడం మచ్ బెటర్. 2024లో హైదరాబాద్ నుండి ఒకే పర్సన్ 1633 బిర్యానీస్ ఆర్డర్ చేసిండు. అంటే 4 బిర్యానీస్ పర్ డే. నేను ఇక్కడ ఎవరి లైఫ్ స్టైల్ని జడ్జ్ చేయాలనుకోవట్లేదు, కానీ అంత ఫ్రీక్వెంట్గా బిర్యానీ తినడం అనేది అస్సలు మంచిది కాదు. అఫ్కోర్స్ ఆ బిర్యానీస్ అన్ని ఒక్కడే తిని ఉండడు. బేసిక్గా మనకు బిర్యానీ అంటే ఇష్టం, అందుకే ఎవడు ఎన్ని చెప్పినా దానికి ఆల్టర్నేట్ చూపించడం చాలా కష్టం. అలా అని తక్కువ తిని ఆపడం అంతకన్నా కష్టం. కాకపోతే మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే బిర్యానీకి బిర్యానీకి మధ్య టైం గ్యాప్ అనేది ఎక్కువ ఉండాలి, at least 1 or 2 months. Of course still కష్టమే, కానీ టేస్ట్ కన్నా హెల్త్ ఇంపార్టెంట్. ఈ ఫుడ్ డెలివరీ యాప్ స్టార్ట్ అయ్యాక జంక్ ఫుడ్ తినడం చాలా ఫ్రీక్వెంట్ అయిపోయింది. అసలు ఇంట్లో ఉండే వాళ్ళందరూ కలిసి ఈ యాప్స్ అన్ని అన్ఇన్స్టాల్ చేసేస్తే దరిద్రం వదిలిపోద్ది. లేదంటే ఈ జొమాటో కూడా ఈవినింగ్ ఇచ్చే నోటిఫికేషన్స్కి లేని క్రేవింగ్స్ కూడా స్టార్ట్ అవుతాయి. అండ్ ఇది సరిపోదు అన్నట్టు ఇన్స్టాగ్రామ్లో ఉండే ఫుడ్ బ్లాగర్స్ కొత్త కొత్త ప్లేసులు ఎక్స్ప్లోర్ చేయడం, మనం కూడా అవి ఫాలో అవుతూ ఎక్స్ప్లోరేషన్ పేరుతో వీకెండ్స్ వెళ్ళి చెత్త అంతా తినడం చాలా నార్మలైజ్ అయిపోయింది. ఎంత నార్మల్ అయిందంటే ఇన్ని చెప్పిన నేను ఇవాళ కేఫ్కి వెళ్ళి మళ్ళీ ఫ్రెంచ్ ఫ్రైస్ తింటా.
ఒరే అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు.
వీడు మరీ బిర్యానీకి ఇంత చెప్తున్నాడు ఏంద్రని మీరు అనుకోవచ్చు, తప్పులేదు. కానీ ఈ లైఫ్ స్టైల్ చాయిసెస్ అనేవి మన హెల్త్ పైన నెగిటివ్ ఇంపాక్ట్స్ క్రియేట్ చేస్తాయి. ఒక్కసారి ఏజ్ 30 దాటినాక బాడీలో మజిల్ లాస్ అనేది స్టార్ట్ అవుతుంది. అది పట్టించుకోకుండా జంక్ ఫుడ్లు, బిర్యానీలు తినడం వల్ల మన బాడీలో sugar, insulin resistance, obesity attack అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా బిర్యానీ తిన్నాక వచ్చే ఇమీడియట్ ఎఫెక్ట్స్ కావు, అందుకే మనం వాటిని పట్టించుకోం.
కానీ రియలైజ్ అయ్యేలోపు ఇవన్నీ చేయాల్సిన డ్యామేజ్లు అన్నీ చేసేస్తాయి. సో నెక్స్ట్ టైం ఈ క్యాలరీ వాల్యూస్ని మీరు బిర్యానీ తినేటప్పుడు గుర్తుపెట్టుకోండి అండ్ బిర్యానీ లవర్స్తో ఈ వీడియో షేర్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Stay healthy, stay curious. Bye.